రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
Hi friends, welcome to our channel. This is Padmavathi. ఈ రోజు మనతో పాటు చిట్టిబాబు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, రీసెంట్గా కవిత గారు లిక్కర్ మాఫియాలో ఒక అరెస్ట్ అయ్యారన్న వార్తలు అయితే మనకు అందరికీ తెలిసిందే. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్ అసలు?
ఇప్పుడు రెండు రెండున్నరేళ్ళుగా లా సాగేస్తున్నారు. ముందేమో సాక్ష్యం అన్నారు, రెండేళ్ల క్రితం సాక్ష్యంగా ఈవిడ పేరు తీ తీశారు. ఆ తర్వాత సంవత్సరానికి అనుమానితురాలు అన్నారు, ఇప్పుడు నిందితురాలు అంటున్నారు. సో ఏమిటా ఆ అమ్మాయి ఏదో ఒక రకంగా ఈ పొలిటికల్ గేమ్గా కనపడుతుంది తప్పితే నిజమైతే నిజంగా తప్పేదైనా జరుగుంటే ఈ రెండున్నర ఏళ్ళు ఎందుకు ఎందుకు రెండున్నర ఏళ్ళు ఎందుకు పట్టాలని అంటే ఏదో ఎట్లాగొట్లాగో ఏదో సాక్ష్యాలు దొరి దొంగతోటి వాడు ఆల్రెడీ రిమాండ్లో ఉన్న వాళ్ళు వాళ్ళు అప్రూవర్గా మారారట, వాళ్ళు ఏదో చెప్పారట, వాళ్ళు ఈవిడే కారకురాలు అని చెప్పారట, ఈవిడే మీడియేటర్గా ఉందని చెప్పారట. కనుక వాడు అసలు రిమాండ్లో ఉన్నారంటే వాడు దొంగ. వాడు దొంగ చెప్పిన సాక్ష్యాన్ని దొంగ వాడు వాడిని వాడు తప్పించుకుంటానికి అప్రూవర్గా వాడిని తప్పించుకుంటానికి నేను కాదు ఇదిగో అని ఎవరి మీద చేయి చూపిస్తే వాళ్ళు వాళ్ళు ఆ సాక్ష్యాన్ని అడ్డు పెట్టుకుని దానికి ఎంత వ్యాలిడిటీ ఉంటుంది? ఒక రిమాండ్ ఖైదీ ఇచ్చే సాక్ష్యానికి ఏం వ్యాలిడిటీ ఉంటుంది? అది పట్టుకుని అరెస్ట్ అరెస్ట్ అంటారు. ఈ ఒక పొలిటికల్ గేమ్ అంటే బీఆర్ఎస్ని ఎట్లాగైనా తొక్కేయాలి, ఈ రీజనల్ పార్టీ అనేది ఉండకూడదు. ఈ కాంగ్రెస్కి బీజేపీకి ఇద్దరికి కూడా రెండు జాతీయ పార్టీలకి ఈ రెండు జాతీయ పార్టీలు ఒక విషయంలో ఈ విషయంలో ఇద్దరు కలిసి డ్రా ఆడుతున్న డ్రామా. ఎందుకంటే వాళ్ళకి జాతీయ పార్టీ నువ్వో నేను అంతే, ఈ రీజనల్ పార్టీలు ఉండకూడదు. అందుకని ప్రతి స్టేట్లోనూ తమిళనాడులో డిఎంకేని, అక్కడ మమతా బెనర్జీ, ఏ స్టేట్లో వచ్చే రీజనల్ పార్టీని వెంటాడటమే. రీజనల్ పార్టీలు ఉండకూడదు, ప్రాంతీయ పార్టీలు ఉండకూడదు, ప్రాంతీయ నాయకులు ఉండకూడదు. ఎంతసేపు ఢిల్లీ వాళ్ళు వాళ్ళ చేతిలో ఉండాలి, పార్టీలు వాళ్ళ చేతిలో ఉండాలి, అధికారులు వాళ్ళ చేతిలో, ఇక్కడ మిగతా ప్రాంతీయం అంతా కూడా వాళ్ళ దగ్గర సామంతులాగా ఉండాలి. ఈ దౌర్భాగ్యపు ఆలోచన వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. లేకపోతే నిజంగా ఉంటే రెండున్నర ఏళ్ళు ఎందుకు పడుతుంది అంటే ఎట్లా ఇరికించాలని ఎతుకుతున్నారు సోర్సెస్ ఎతికి ఎతికి ఎట్లా అది పట్టుకు వాడు చెప్పాడు, వీడు చెప్పాడు, ఇంకోటి చెప్పాడు, వెంకయ్య చెప్పాడు, ఇంకోటి అని చెప్పేసి అలా సోర్సెస్ లాగి ఇరికిస్తున్నారు అంతే రెండున్నర ఏళ్ళు. ఇది ఒక పెద్ద డ్రామా, పొలిటికల్ డ్రామా అంతే.
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావాలనే ఇది అంతా ఒక మైండ్ గేమ్ ఆడారు, కావాలని ఇదంతా చేశారు అని అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇది నిజమే అంటారా?
అవును నిజం. కాంగ్రెస్ బీజేపీ రెండు కూడా ఈ విషయంలో తోడు దొంగలు. వాళ్ళు ఇద్దరు కూడా వాళ్ళకి రీజనల్ పార్టీలు ఉండకూడదు. ఈ ఎలాగోలా బీఆర్ఎస్ నొక్కేయాలి. ఇక్కడ రాష్ట్రంలో బీఆర్ఎస్ నొక్కేస్తే, బీఆర్ఎస్ పరువు తీసేస్తే పంచుకోవచ్చు మన ఇద్దరు. మధ్యలో బీరే బీఆర్ఎస్ ఏంటి, ఈ రీజనల్ పార్టీకి ఎందుకు మనం ఇవ్వాలి? ఈ ఎప్పుడైతే కేసీఆర్ గారు నేషనల్ లీడర్గా ఎదుగుతున్నారో, నేషనల్ లీడర్గా వెళ్ళడానికి అడుగు ముందే వేశారో, ఈ వీళ్ళు భరించలేకపోతున్నారు. భరించలేక అప్పటి నుంచి మొదలైంది ఈయన మీద దాడి. ఇద్దరు కలిసి ఆడుతున్న నాటకం ఇది. ఇద్దరు కలిసి ఎట్లా కొట్లా బీఆర్ఎస్ తొక్కిచ్చేస్తే ఈ రాబోయే ఎన్నికల్లో, లేకపోతే ఇవ్వ నిన్న అనౌన్స్మెంటు, అంతకు ముందు రోజు అరెస్టు. ఈ ఇన్ని రోజులు ఏంటి కరెక్ట్గా ఎలక్షన్ అనౌన్స్ చేయబోయే ముందు తీసుకెళ్ళి అరె అరెస్ట్ చేయటం, అది శుక్రవారం. ఏ టికెట్లన్నీ బుక్ చేసుకుని ఆల్రెడీ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ముందే అక్కడ పంతొమ్మిదో తారీఖు కోర్టు సుప్రీంకోర్టులో కేసు ఉంది. ఈ రెండు సార్లు అటెండ్ అయింది. అటెండ్ అయినాక సుప్రీంకోర్టులో కేసు వేసుకున్నాం. ఏమని, ఇలాగ ఆడవాళ్ళని విచారించే విధానం ఇది కాదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రావటం, మా ఇంటికి ఇంట్లో విచారించాలి, అంతేగాని మాట వెళ్తే రాకూడదు. కేసు వేసాం. కేసు వేస్తే ఆ కేసు సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టు మొన్న నిన్నగా మొన్న వాయిదా ఇచ్చింది. వాయిదా పంతొమ్మిదో తారీఖు ఇచ్చింది, అంటే రేపటికి ఇచ్చింది వాయిదా. ఈ రెండు మూడు రోజులు ఏం కొంప మునిగిందని, ఈ రెండు మూడు రోజులు ఏంటని పై పైగా వీళ్ళు సుప్రీంకోర్టులో హామీ ఇచ్చారు, ఆ వాయి ఆ తీర్పు ఆ తీర్పు వచ్చేదాకా కూడా మేము ఎలాంటి యాక్షన్ తీసుకోమని, దాన్ని వైలేట్ చేశారు. ట్రాన్సిట్ ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి అనుమానితులు ఖైదీలో ఎవరన్నా తీసుకెళ్లాలంటే ఇక్కడ మ్యాజిస్ట్రేట్ దగ్గర లో లో మ్యాజిస్ట్రేట్ దగ్గర సబ్మిట్ చేసి ఈ స్టేట్ యొక్క ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని మరో స్టేట్కి తీసుకెళ్ళాలి. ఇది రూలు, చట్టము. అది కూడా అతిక్రమించి ట్రాన్సిట్ లేదు. అది అడిగితే కేటీఆర్ గారు ట్రాన్సిట్ ఆర్డర్ ఉందా అంటే అది మీరు ఢిల్లీలో వచ్చి అడుక్కోండి అంటాడు. అంత అహంభావంతో చెప్తారు. అంటే వెనకాల వాళ్ళకి బలమైన సపోర్టు గవర్నమెంట్ నుంచి ఉంది, బీజేపీ సపోర్టు, హోమ్ మినిస్టర్ నుంచి ఫుల్ సపోర్ట్ ఉంది. కనుక మీరు ఇష్టం ఎట్లయినా చేయండి, అరెస్ట్ చేయండి, లోపల పెట్టండి, సో రూల్స్ చట్టం అయినా మేము చూస్తూ మీ మీ వెనకాల మేము ఉన్నాలే అని భరోసా లేకపోతే ఒక ఆఫీసర్ అంత తలబిరుసుగా మాట్లాడు కదా, తలబిరుసుగా మీరు ఢిల్లీకి వచ్చి కనుక్కోండి అంటాడు. ఏమిటే ట్రాన్సిట్ ఆర్డర్ లేకుండా నువ్వు ఎలా తీసుకెళ్తావు అడిగితే చెప్పాలి కదా, ఇదిగోనైనా ట్రాన్సిట్ ఆర్డర్ మా దగ్గర లేకపోతే మేము ఈ కారణం చేత తీసుకెళ్తున్నాం, లేకపోతే ఈ చట్టం తీసుకెళ్తున్నాం చెప్పాలిగా, మీరు ఢిల్లీకి వచ్చి అడుక్కోండి అంటాడు. సో రెండు కోర్టు ఇచ్చేది టైము, ఈ రెండు రోజులు ఈ పద్దెనిమిది తారీఖు లోపు ఏమిటంటే అంత కంగారు, ఎందుకు ఆ కంగారు? ఎలాగోలా ఏదో చేసేసి పెట్టేయాలి జైల్లో. వైలేషన్ ఆఫ్ కోర్టుకు మీరే ఇచ్చారు హామీ సుప్రీంకోర్టుకి, ఆ హామీని ఉల్లంఘిస్తారా మీరు? ట్రాన్సిట్ ఆర్డర్ లేకుండా తీసుకెళ్తారా? అదేమంటే తలబిరుసు సమాధానం. ఈ తలబిరుసు సమాధానాలు ఎందుకు చెప్తున్నారు వీళ్ళు? వెనకాల బ్యాక్గ్రౌండ్. అందుకని బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కై చేస్తున్న కార్యక్రమాలు మన స్టేటే కాదు అన్ని స్టేట్లో కూడా ఈ రీజనల్ పార్టీని నొక్కేయటం, వాళ్ళని అప్రతిష్ట పాలు చేయటం, తద్వారా రాజకీయ లబ్ధి పొందడం, ఇది ఈ రెండు పార్టీల యొక్క. అందుకనే ఈ విషయంలో ఒకరికొకళ్ళు సపోర్ట్ సపోర్ట్ చేసుకుంటారు. ఈ రీజనల్ పార్టీ నొక్కేయటం, రీజనల్ నాయకుల్ని ప్రాంతీయ నాయకులను తొక్కేయటంలో ఇద్దరు ఒకరికొకళ్ళు సమర్థించుకుంటారు, తప్పు పట్టుకోరు. మిగతా విషయాల్లో తప్పు పట్టుకుంటారు ఒకళ్ళు ఒకళ్ళు. కానీ ఈ విషయంలో ఒకటే, ప్రాంతీయ పార్టీలు తొక్కేయాలి, ప్రాంతీయ నాయకులు. ఇది వాళ్ళది కాదమ్మా ఈ దేశంలో.
అంటే ఎదుటి వాళ్ళని తొక్కేయడం కోసం పార్టీలు పార్టీలు కుమ్మక్క అయిపోతారు అని అంటారు అన్నారు.
అంతే
అంటే ఎంత పడకపోయినా సరే ఒకళ్ళని తొక్కేయడం కోసం కుమ్మక్క అయిపోతారు అంటారా?
అదే ఒకళ్ళు ఇంత దానికోసం శుభ్రంగా కుమ్మక్కైపోతారు. ఇక్కడ ఇది ఇప్పటిది కాదు, సౌత్ ఇండియా నుంచి ఏ నాయకుడిని పెరగనివ్వరమ్మా నార్త్లో. అది ఇవాళది కాదు. ఆనాడు సంజీవ్ రెడ్డి గారి కా విషయం కాడ నుంచి చరిత్ర తీసుకుంటే సంజీవ్ రెడ్డి గారు ఇక్కడ నుంచి స్పీకర్ దాకా రాష్ట్రపతి దాకా ఎన్ని అవమానాలు ఇందిరాగాంధీ ఆయన ఎలా అవమానించింది అని అందరికీ తెలుసు. అలాగే Annadurai, C N Annadurai Tamil Nadu chief minister, Kamaraj గారు తమిళనాడు ప్రముఖ లీడరు, పివి నరసింహరావు గారు, ఇవాళ కేసీఆర్ గారు, ఎవరు కూడా ఈ సౌత్ ఇండియా నుంచి అలా ఎమర్జ్ అయ్యి ఒక నేషనల్ లెవెల్ లీడర్ అవుతున్నారు అంటే వాళ్ళ కళ్ళు గిడతాయి నార్త్ ఇండియాలో. వాళ్ళ కళ్ళు కనుక ఏదో ఒక రకంగా అప్రతిష్ట పాలు చేయటం, వాళ్ళు నొక్కేయటమే చేస్తారు. అలాగే చేసుకుంటూ వచ్చారు. ఇవి ఎన్నాళ్ళు ఒక్కొక్కరు అయింది. ఇవాళ కేసీఆర్ గారు జాతీయ నాయకుడికి ఎదుగుతున్నాడు, ఆ అడుగు వేశాడు, అంతే. కళ్ళు గుట్టిన వీళ్ళకి నొక్కేయాలి అంతే. దా నొక్కే విషయంలో ఇద్దరు ఒకటే, జాతీయ పార్టీలు రెండు కుమ్మక్కైపోవటం అదే జరుగుతుంది.
మేము పక్కా సాక్ష్యాధారాలు దొరికాయి కాబట్టి ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకున్నాము, అందుకే మేము ఉన్న పలంగా తీసుకెళ్ళి అరెస్ట్ చేసాము అన్న వార్తలు కూడా అంటున్నారు వాళ్ళు. సో మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్ అసలు?
అది ఏం సాక్ష్యాధారాలు ఉన్నాయమ్మా? సాక్ష్యాధారాలు దొంగ చెప్పిన సాక్ష్యం. ఆల్రెడీ రిమాండ్లో ఉన్న ఒక దొంగ పిళ్ళై, వాడు ఆల్రెడీ రిమాండ్లో ఉన్నాడు. రిమాండ్లో ఉన్నవాడు వాడు రిమాండ్లో ఉన్న దోషి వాడేదో చెప్పాడు, అది నిజం అంటే ఎట్లా? ఒక వాడు రిమాండ్లో ఉన్నాడు, జైల్లో ఉన్నాడు. వాడు జైల్లో ఉన్నవాడిని మీరు వాడేదో అప్రూవర్ అయ్యాడు, వాడేదో కొన్ని విషయాలు చెప్పాడు అంటే ఒక దొంగ ఒక దొంగ చెప్పే విషయాలు మీరు సాక్ష్యాలు గాను అవి హండ్రెడ్ పర్సెంట్ నిజాలు గాను ఎలా పరిగణిస్తారు? దొంగ దొంగే, వాడిని వాడిని తప్పించుకోవడానికి వంద పేర్లు చెప్తాడు. వాడిని వాడు తప్పించుకోవడానికి వేసి నాకు సంబంధం లేదంటే అది కొని కనప చేతులు చూపిస్తాడు, వాళ్ళ మీద వాళ్ళ మీద చేతులు చూపిస్తాడు. అది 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 కోర్టులో తేలాలి, కోర్టులో తేలాలి వాడు చెప్పింది ఎంతవరకు నిజమే. ఈ లోపల మీరు దోషి అని కన్ఫర్మ్ ఎట్లాగా చేస్తారు? ఎట్లా కన్ఫర్మ్ చేస్తారు? ఎవడో ఒక దొంగ చెప్పిన సాక్ష్యాన్ని తీసుకుని మీకు దోషి అని చెప్పేస్తారా కదా? ఇది అబ్జర్డ్, అసలు వింటానికి కూడా అసహ్యంగా ఉంది. ఏంటి మీ దగ్గర ఉన్న సాక్ష్యాలంటే అప్రూవర్గా మారిన దోషి ఆ పెళ్ళై చెప్పాడు, లేదా ఇంకొక అన్నయ్య చెప్పాడు అని. వాళ్ళు వాళ్ళు ఎవరు బయట ఉన్నవాళ్ళు కాదు, వాళ్ళ నీతి పరులుగా, వాళ్ళు ఆల్రెడీ అవినీతి పరులుగా దోషులయ్యి జైల్లో ఉన్నారు.
వాళ్ళు చెప్పింది సాక్ష్యాలు, వాళ్ళు చెప్పింది ఆధారాలు అంటే ఎటా? ఇక వింటానికి కూడా అసహ్యంగా లేదు. ఇవన్నీ రాజకీయంగా వేస్తున్న ఎత్తుగడలు అంతే.
ఆరు నెలల వరకు కవిత జైలు నుంచి బయటకు వచ్చేది ఛాన్సే లేదు, ఒక మినిమం ఒక ఆరు నెలల వరకు ఆమె శిక్ష పడేటట్టు చూస్తాము అని అన్న వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అంటే అట్లా కూడా మాట్లాడుతున్నారు. అంటే ఇదంతా జరిగేదేనా అంటారా?
వాడు చేసినా చేయొచ్చు. మా దుర్మార్గపు ఈ లక్ష్యాలు ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కనుక ఈ లక్ష్యంలో ఈ ఈ మాటను పెట్టుకుని లబ్ధి పొందటానికి ఎన్నికలు అయిపోయేదాకా మే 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 కదా రిపోర్ట్స్. సో ఈ మూడు నెలలు ఇంకా మూడు నెలలు ఈ ఈ లబ్ధి పొందేదాకా ఇది పెట్టుకునే ఇదిగో దోషులు, ఇదిగో దోషులు, ఇదిగో దోషులు అని ప్రజల్లో ఒక అభిప్రాయాన్ని కల్పించి లబ్ధి పొందడానికి చేస్తారు. చేయగలిగిన దుర్మార్గులే వాళ్ళు. ఇప్పుడు బీజేపీ ఎలా ఉందంటే సుజనా చౌదరి వాళ్ళ అతని మీద కేసులు, అతని మీద అన్నీ వీళ్ళే పెట్టారు, వీళ్ళ పార్టీ నుంచే పెట్టారు. అతను బీజేపీలో చేరగానే పుణ్య శుద్ధపూస అయిపోయాడు. అజిత్ పవార్ అతని మీద వీళ్ళే కేసులు పెట్టారు, వీళ్ళే అవినీతి పరులు అన్నారు, ప్రెస్ మీట్లు పెట్టారు, రికార్డ్స్ సబ్మిట్ చేశారు. వాడు ఆయన వీళ్ళతోటి కలయికగానే శుద్ధపూస అయిపోయాడు. అసలు బిశ్వాస్ అస్సాం చీఫ్ మినిస్టర్, అతని మీద వీళ్ళు కేసులు పెట్టారు. అది అతని పార్టీ మారి వీళ్ళ పార్టీలోకి రాగానే సీఎం అయిపోయాడు కేసులు. సో మా మీరు మా దగ్గర ఉంటే మా అండ, మీరు మాకు ఎదురైతే మీకు జైలు కేసు. ఇది వాళ్ళ సిద్ధాంతం. అదే జరుగుతుంది. మా మా ఇప్పుడు కాంగ్రెస్ ఇక్కడ జరుగుతుంది ఏంటి, అందరిని బెదిరిస్తున్నారు, రండి కాంగ్రెస్లోకి వచ్చేయండి లేదా మీ మీద కేసులు, కాంగ్రెస్కి వచ్చేయండి లేదా అదే బెదిరింపులు జరుగుతున్నాయి. ఇవాళ ఈ కాంగ్రెస్ బీజేపీ రెండు జాతీయ పార్టీల యొక్క లక్షణాలు ఇవి. వాళ్ళ చేతుల్లో ఉంటాయి సంస్థలు, ఆ సంస్థల్ని విస్తృతంగా వాడుకుంటాం. అధికారం మా చేతిలో ఉంది, మాకు రండి మా దగ్గర కూర్చోండి, లేదంటే జైల్లో కూర్చోండి. అదే మా ఎందుకమ్మా పచ్చిగా నిన్నటిదాకా వీళ్ళు దొంగ దొంగ. మీ బెంగళూరు ఎమ్మెల్యేకు ఏమైంది, ఏడున్నర కోట్లు కళ్ళ కనపడు, అతను ఏమైంది, కేసు ఏమైంది అతని మీద ఏమైంది? సదానంద గౌడ కర్ణాటక, ఆయన కొడుకు మీద అనేక ఆరోపణలు వచ్చినాయి, ఏమైంది ఆ కేసు? రేవంత్ రెడ్డి రెడ్ హ్యాండెడ్గా దొరికాడు క్యాష్ తోటి, కెమెరాలు అందరూ చూశారు, రెడ్ హ్యాండెడ్గా క్యాష్ తోటి దొరికాడు, ఏమైంది ఆ కేసు? అయ్యేందుకు ముందుకెళ్ళవు? దీనికి ఎవరో సాక్షి దొంగ, ఒక దొంగ సాక్ష్యం చెప్పాడు, ఆ దొంగ అప్రూవర్గా మారాడు, వాడు సాక్ష్యం చెప్పాడు అని అంటున్నారే. అసలు ఏ సాక్ష్యం అసలు కళ్ళ కనబడుతుంది వీడియోలో? రేవంత్ రెడ్డిది ఎందుకు మరి కేసు ఇంతవరకు ముందుకు సాగట్లా, ఎందుకు అరెస్ట్ చేయట్లా? ఇవన్నీ అంటే నువ్వు నువ్వు నా దగ్గర ఉంటే సేఫ్. ఇప్పుడు మేమిద్దరు కేంద్రం వాళ్ళం కనుక ఒకళ్ళొకరు సహకారం. రేవంత్ రెడ్డి విషయంలో సహకారం బీ బీజేపీ అతను అరెస్ట్ చేయకుండా, ఎందుకంటే రాజకీయ అపోజిషన్ అయినా జాతీయ పార్టీలు మనం మనం నువ్వు నేను ఉండాలి అంతే, నువ్వు నేను పోటాడుకుంటాం, నువ్వు నేను సీట్లు పంచుకుంటాం. అందుకని రీజనల్ పార్టీలు వీళ్ళకి అవకాశం ఇవ్వకూడదు.
అంటే రానున్న ఎలక్షన్స్లోని వీళ్ళ పార్టీలోకి అందులో ఉన్న నాయకుల్ని లాక్కోవడం కోసం ఆడుతున్న గేమ్ ఇదంతా అని అంటున్నారా మీరు?
నూటికి నూరు రూపాయలు నూటికి నూరు రూపాయలు దేశమంతా జరుగుతుంది, దేశమంతా చేస్తున్న డ్రామా ఇదే. దేశమంతా వీళ్ళకి బలం లేని చోటల్లా ఇలాంటి డ్రా యాక్షన్ తీసుకుని ఇతర పార్టీలో ఉన్న బలవంతులు లాక్కుంటామే. ఇదే పార్టీ దేశవ్యాప్తంగా ఈ రెండు జాతీయ పార్టీలు చేస్తున్న దౌర్భాగ్యపు రాజకీయ క్రీడ ఇది.